వివక్ష లేకుండా ప్రజా ప్రయోజనాల పరిరక్షణ కోసం వినియోగించాల్సిన అధికార యంత్రాంగాన్ని టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం రాజకీయమయం చేసిందని వైసీపీ అధినేత జగన్ ప్రధాని నరేంద్ర మోదీకి నివేదించారు. హత్యలు, దాడులు, ఆకృత్యాలను ప్రోత్సహించే లక్ష్యంతో ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తి స్థాయిలో రాజకీయమయం చేసిందన్నారు. ఈ మేరకు గురువారం రాత్రి ప్రధాని మోదీకి ys jagan లేఖ రాశారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి ఏపీలో ముప్పై ఒకటి మంది హత్యకు గురయ్యారని, మూడు వందల మందికి పైగా హత్యాయత్నాలు జరిగాయని లేఖలో ప్రస్తావించారు. ఇవన్నీ యాదృచ్ఛికంగా జరిగినవి కాదని, వైసీపీని అనగదొక్కడమే లక్ష్యంగా ఒక పథకం ప్రకారం దుర్మార్గంగా చేశారని ఆరోపించారు మాజీ సీఎం. ఒక మంత్రి రెడ్ బుక్ పేరిట ఏకంగా హోర్డింగులు పెట్టి నేరుగా దాడులు చేయాలని శ్రేణులకు చెప్పకనే చెప్పారని అన్నారు. మొత్తంగా చూస్తే రాష్ట్రంలో శాంతి భద్రతలు కుప్పకూలిపోయాయని, తక్షణం శాంతి స్థాపన జరగాల్సిన అవసరం ఉందని స్పష్టం చేశారు. టీడీపీ నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి సాగించిన దురాఘాతాలను నివేదించేందుకు వీలైన రోజు అపాయింట్మెంట్ ఇవ్వాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేశారు జగన్.
Please subscribe dot news.